ఉదయం లక్ష్మి నిద్ర లేవగానే ప పక్కన లక్కీ జున్ను లేకపోవడంతో లక్కీ జున్ను ఎక్కడున్నారు అని ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోవడంతో వివేక్ జాను పిల్లల్ని చూసారా, మీరు కూడా వెతకండి కనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. ఏమైంది వివేక్ అని మిత్ర కూడా అక్కడికి వస్తాడు. పిల్లలు కనిపించట్లేదంటన్నయ్య, అదే చూస్తున్నాము అని వివేక్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మనీషా ఏమైంది ఆంటీ, లక్ష్మి పొద్దున్నే అలా కేకులు పెడుతుంది, ఏమైందో చూద్దాం పదా అని మనీషా దేవయాని కూడా హాల్లోకి వస్తారు. వివేక్ జాను లక్ష్మి ఇల్లంతా కూడా మొత్తం వెతికేసి లాన్లో కూడా చూసేసి ఎక్కడా లేరు, ఏమైపోయారని చాలా టెన్షన్ పడుతూ ఉంటే లక్ష్మి నువ్వు కంగారు పడకు, రే వివేక్ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ తీసుకురా అని చెప్పగానే వెంటనే మిత్ర చెప్పినట్లు వివేక్ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని ల్యాప్టాప్లో ఆన్ చేసి చూస్తూ ఉంటారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు పిల్లలు గేట్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్ళిపోయినట్లు ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు బయటికి వెళ్ళిపోయారు ఏంటి వదిన అని వివేక్ ప్రశ్నిస్తూ ఉంటే జాగింగ్ అయినా చెప్పే వెళ్తారు కదక్కా, జాగింగ్కి వెళ్ళి ఉంటారు అనుకునేకే అని జాను అనుకుంటూ ఉంటుంది. అవును నాతో చెప్పే వెళ్తారు, ఎందుకు ఇలా నాలుగు గంటలకే లేచి వెళ్ళిపోయారో అర్థం కావటం లేదు అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా నీకు అర్థం కావటం లేదా లక్ష్మి, పిల్లలు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు అని జయదేవ్ అంటే ఏం మాట్లాడుతున్నారు డాడ్, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఏంటి అని మిత్ర అంటూ ఉంటాడు. అవును దీనికి కారణం ఈ మనీషా వల్లే, ఈ మనీషానే ఈ పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసింది అని జయదేవ్ అంటే నేనేం చేశాను అంకుల్, మీరెందుకు నన్ను బ్లేమ్ చేస్తున్నారు అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును ముమ్మాటికి పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కారణం నువ్వే, రాత్రి ఎంత వద్దని చెప్తున్నా కూడా పిల్లల ముందు పెళ్లి గురించి మాట్లాడావు, పిల్లల్ని తోసేశావు, ఎలా పడితే అలా మాట్లాడావు, పిల్లల్ని నువ్వు తిట్టావు, అందుకే హట్టై వెళ్ళిపోయారు అని జయదేవ్ చెప్తూ ఉంటే నిజమా మనీషా, డాడ్ చెప్తున్నది నిజమానా, పిల్లల్ని నువ్వు తిట్టావా, ఎందుకు ఇలా చేశావు అని మిత్ర నిలదీస్తూ ఉంటాడు. అయ్యో నేనేమి తిట్టలేదు మిత్ర, నువ్వు నిద్రపోతుంటే డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను అంతేనని మనీషా చెప్తూ ఉంటుంది. పిల్లల ముందు ఎంత మాట్లాడొద్దు అని చెప్పినా కూడా మిత్ర నువ్వు పెళ్లి చేసుకోబోతున్న విషయం పిల్లల ముందు మాట్లాడావు, అందుకే వాళ్ళు హట్ అయి వెళ్ళిపోయారు అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. లేదు నేను అలా చెప్పలేదు అని మనీషా చెప్తూ ఉంటే కావాలంటే లక్ష్మిని అడుగు, అమ్మా లక్ష్మి ఇంకా ఏంటి చూస్తూ నిలబడ్డావు, జరిగిన విషయం చెప్పమ్మా అని జయదేవ్ అంటూ ఉంటాడు. అయ్యో మిత్ర నేను అలా అనలేదు, నేను నువ్వు నా విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నావని చెప్పాను అని మనీషా బుకాయిస్తూ ఉంటుంది. అబద్ధాలు ఆడకు మనీషా, రాత్రి నువ్వు పిల్లల ముందు మాట్లాడిన విషయం నాకు కూడా తెలిసిందే కదా, ఎందుకు నువ్వు కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నావు, రాత్రే చెప్పాను అయినా కూడా నువ్వు మాట వినలేదు అని లక్ష్మి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే ఏంటి లక్ష్మి పిల్లల్ని అడ్డు పెట్టుకుని మిత్ర నన్ను ఎక్కడ పెళ్లి చేసుకుంటాడో అని చేసుకోకూడదని ఇలా డ్రామాలాడుతున్నావా అని మనీషా అంటూ ఉంటుంది. డ్రామాలాడుతున్నది నువ్వు మనీషా, రాని ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తూ ఆయనకి మాయ మాటలు చెప్పి నువ్వు నమ్మిస్తున్నావు అని లక్ష్మి అంటుంది. ఏంటి మా మధ్య తప్పు జరగలేదని నువ్వు చూసావా? నేను కడుపుతో ఉన్నానని డాక్టర్ కన్ఫర్మ్ చేసింది కదా అని మనీషా మనీషా అంటే అబద్ధపు సాక్ష్యాలు సృష్టించడం, దొంగ నాటకాలు వేయడం నీకు అలవాటే కదా. ఆయన ఏ తప్పు చేయకపోయినా కూడా నీకు నీపై నువ్వు ఏ ఆడపిల్ల వేసుకొని నిందను వేసుకొని ఇలా అబద్ధపు సాక్ష్యాలతో ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఇంతగా దిగజారిపోతావా నువ్వు? నీకు సిగ్గుందా అని లక్ష్మి మనీషాని తిడుతూ ఉంటే నువ్వు నన్ను అంత మాట అంటావా? ఎంత ధైర్యం నీకు అని మనీషా లక్ష్మిని కొట్టబోతూ ఉంటే వెంటనే మిత్ర మనీషా చేతిని అడ్డుపట్టుకుంటాడు. నీకు ఇంత ధైర్యం ఉంటే లక్ష్మిపై చెయ్యి చేసుకుందామని చూస్తున్నావు, దించు మనీషా మర్యాదగా అని ఇంకోసారి ఇది రిపీట్ చెయ్యకు అని మనీషా చేతిని మిత్ర విసిరిపడేస్తాడు. మరి నన్ను ఎలా మాట్లాడుతుందో వింటున్నావా మిత్ర? నన్ను దిగజారిపోయావంటోంది, మన మధ్య తప్పు జరగలేదు అంటోంది అని మనీషా అరుస్తూ ఉంటే అది లక్ష్మికి నాపై ఉన్న నమ్మకం, మొదటి నుంచి తను అదే చెప్తోంది అని మిత్ర అనడంతో అంటే నేను అబద్ధాలు చెప్తున్నాను అంటున్నావా, నావి నాటకాలంటావా అని మనీషా నిలదీస్తూ ఉంటుంది. నిజమో అబద్ధమో అవన్నీ తర్వాత చూసుకుందాము, ముందు పిల్లలే కనిపించట్లేదు, పిల్లలు ఏమైపోయారో తెలుసుకోవాలి. రే వివేక్, నువ్వు వెళ్ళి స్కూల్ దగ్గర చూడు, జాను నువ్వు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి కనుక్కో, లక్ష్మి మనం వెళ్ళి వెతుకుదాం పదా అని మిత్ర ముందు వెళ్తూ ఉంటే లక్ష్మి ఒక అడుగు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి పిల్లలకి ఏమైనా అయ్యిందో నేను నిన్ను అస్సలు వదిలిపెట్టేదే లేదు అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. పిల్లల విషయంలో లక్ష్మి క్షమించినా నేనైతే నిన్ను క్షమించను మనీషా, పిల్లలకి ఏమైనా అయిందో నేను నిన్ను చంపేస్తానని జయదేవ్ మనీషాకి వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటాడు. ఈ రోజు రేపో మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటాడు కదా మనీషా, ఈ లోపలే పిల్లల్ని ఎందుకు ఇలా చేశావు, ఇంతకీ పిల్లల్ని ఏం చేశావు అని దేవయాని కూడా మనీషాని అడుగుతూ ఉంటుంది. నిజంగానే పిల్లలు ఏమైపోయారో నాకు తెలియదు ఆంటీ, మిత్ర నా విషయంలో ఒక నిర్ణయం మాత్రమే తీసుకున్నాడు, అది పెళ్ళన్నది అవునో కాదో నాకు కూడా తెలియదు అని మనీషా అంటే నిర్ణయం అంటే పెళ్ళే కదా, అదే ఉద్దేశంతో నేను కూడా నిన్న అలాగే మాట్లాడాను అని దేవయాని అంటే ఈ విషయం ఇప్పుడా చెప్తున్నారు, ఇంతకు ముందు చెప్పి ఉండొచ్చు కదా అని మనీషా అంటుంది. ఏమో నేను కూడా ఇరుక్కుంటానని చెప్పలేదులే అని దేవయాని అంటుంది. అయినా పిల్లలు నీకు పెళ్ళికి అడ్డుగా ఉన్నారని చెప్పి ఇంతకు ముందు పిల్లల విల్లే వల్లే కదా పెళ్ళి కూడా ఆగిపోయింది, అందుకే నువ్వే ఏదైనా ప్లాన్ చేసావేమో అనుకున్నాను, కానీ నువ్వు కాదని చెప్తున్నావు, నువ్వే అయితే ముందు వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు మనీషా అని దేవయాని అంటే ఎందుకంటే అందరూ నన్నే బ్లేమ్ చేస్తారు, ఇది లక్ష్మీ ప్లాన్ కూడా అయి ఉండొచ్చు కదా అని మనీషా అంటే పిల్లల్ని అడ్డు పెట్టుకునేంత చీప్ క్యారెక్టర్ కాదు లక్ష్మీది, కానీ ఈ పిల్లలు ఏమైపోయారో ఏంటో అని దేవయాని కూడా పిల్లల కోసం టెన్షన్ పడుతూ ఉంటుంది. జయదేవ్ ఒక కారులో, మిత్ర వేరొక కారులో పిల్లల కోసం రోడ్లంతా కూడా వెతుకుతూ ఉంటే లక్ష్మీ జాను రోడ్లలో నడుచుకుంటూ వెతుకుతూ ఉంటారు పిల్లల. పిల్లలేమో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వచ్చి ఆంజనేయ ఆంజనేయ రా ఆంజనేయ, మా నాన్న మా అమ్మని కాదని వేరొక పెళ్లి చేసుకుంటున్నారు, ఎప్పుడు పిలిచినా నువ్వు వస్తావు కదా ఆంజనేయ, ఈసారి ఎందుకు మేము ఎంత పిలుస్తున్నా కూడా రావట్లేదు అని లక్ష్మీ మిత్రల పెళ్లి ఫోటో చూసుకుని ఆంజనేయ స్వామిని పిలుస్తూ ఉంటారు.
అరుస్తూ ఉంటారు. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి ఎవరి పిల్లలమ్మా మీరు, ఏంటి ఇక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటే మా నాన్న వేరొక పెళ్లి చేసుకోబోతున్నారు, అప్పుడు మా అమ్మ చాలా బాధపడవలసి వస్తుంది, మేము ఎప్పుడు పిలిచినా ఆంజనేయ స్వామి వస్తాడు, ఈసారి రావట్లేదు అందుకే పిలుస్తున్నాము అని చెప్పడంతో పిల్లలు పిలిస్తే ఆంజనేయ స్వామి వస్తాడని ఒక నానుడి ఉంది. ఎందుకంటే ఆంజనేయ స్వామికి పిల్లలంటే చాలా ఇష్టం. మీరు ఆంజనేయ స్వామి కోసం ఏదైనా మొక్కు మొక్కుకున్నారా అని పూజారి గారు అడగడంతో అప్పుడు జున్ను అంతకు ముందు జరిగిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్కీకి బాగవుతే నేను మొక్కు తీరుస్తాను తండ్రి అన్న మొ సంఘటన మాటలు గుర్తు చేసుకుని అవునని చెప్పడంతో అయితే మీరు ఆ మొక్కు తీర్చుకోండి అని పూజారి గారు చెప్తారు. కానీ కొండ మీద ఉన్న గుడికి మేము వెళ్ళలేదు అని జున్ను చెప్తే మీరు మీ అమ్మా నాన్నలతో కలిసి రండి, అప్పుడు మీ మొక్కును నేను తీరుస్తాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. లేదు మేము మా అమ్మ నాన్నలతో కలిసి రాము, మేమే తీరుస్తాము అని పిల్లలు చెప్తారు. అయితే స్వామివారి వస్త్రాలని మీరు మొత్తం తీసుకురండి, అప్పుడు మీ చేత దీక్ష వేయించి నేను ఆ పూజని పూర్తి చేయిస్తాను అని చెప్పి పూజారి గారు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎలా మన దగ్గర డబ్బులు లేవు కదా అవన్నీ కొనుక్కోవటానికి అని లక్కీ జున్ను ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత లక్ష్మి కూడా గుడికి వచ్చి పిల్లలు ఏమైపోయారో అర్థం కావటం లేదు, అభం శుభం తెలియని పిల్లలు, వాళ్ళకి ఏమీ కాకుండా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తిరిగి ఇంటికి వచ్చేలా చేయి తండ్రి అని లక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. తర్వాత పిల్లలు ఫోటోని చూసుకుంటూ డబ్బుల కోసం టెన్షన్ పడుతూ ఉంటారు. సరే మనం అడుక్కుందామా డబ్బులు వస్తాయి అని లక్కీ అంటే చిచ్చి అలాంటి పనులు చేయకూడదు అని జున్ను అంటాడు. మరి డబ్బులు ఎలా వస్తాయి అని లక్కీ కోపడుతూ ఉంటే దాంతో నువ్వు అలా మాట్లాడకూడదు లక్కీ, కోప్పడకూడదు అని జున్ను పొరపాటున ఫోటోని కాలికి వదిలేస్తాడు. దాంతో ఆ ఫోటో కాస్త అక్కడ పనిచేస్తున్న ఆవిడ దగ్గర పడిపోతుంది. వెంటనే అదేంటి లక్ష్మీ మిత్ర మేడం ఫోటోనే ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆవిడ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పిల్లలు అక్కడికి వచ్చి ఇది మా అమ్మ నాన్న ఫోటో ఇలా ఇవ్వండి అని అడుగుతూ తీసుకుంటూ ఉంటారు. అంటే మీరు లక్ష్మీ మిత్ర వాళ్ళ పిల్లలా అని ఆవిడ అంటూ ఉంటుంది. అవును మీకు తెలుసా మా అమ్మ నాన్న మాకు కాస్త డబ్బులు కావాలి సహాయం చేస్తారా అని పిల్లలు అడుగుతూ ఉంటే మీ అమ్మ నాకు చాలా బాగా తెలుసు, నాకు మీ అమ్మ నాన్న సహాయం కూడా చేశారు, మీకు డబ్బులు కావాలా ఎందుకు అని అడగడంతో మా అమ్మ నాన్నకి తెలియకుండా మేము మాల వేయాలనుకుంటున్నాము, మా అమ్మ నాన్న విడిపోయేలా ఉన్నారు అని చెప్పడంతో ఓహో ఆ రోజు మిత్ర సార్ ఆ మనీషా మేడం మెడలో తాళి కట్టబోయారు అంటే పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందన్నమాట. అయితే ఈ విషయం వెంటనే లక్ష్మీ మేడంకి కాల్ చేసి చెప్పాలి అని మనసులో అనుకుంటూ నేను ఇస్తానమ్మా మీకు కావాల్సిన డబ్బులు ఇక్కడే ఉండండి ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని వాళ్ళని అక్కడే నిలబెట్టి పక్కకు వెళ్ళి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయ్యో లక్ష్మీ మేడం ఫోన్ కలవట్లేదే అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈవిడేంటి ఇంకా రాలేదే, ఈవిడ దగ్గర కూడా డబ్బులు లేవేమో, లక్కీ మనం పూజారి గారినే డబ్బులు ఇవ్వమని అడుగుదాం పదా అని పిల్లలు పూజారి గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు.
పంతులు తాతయ్య మీరే మాకు స్వామిమాల వేయరా, మా అమ్మ నాన్న విడిపోయేలా ఉన్నారు, మా దగ్గరేమో డబ్బులు లేవు, మీరే స్వామిమాల వేయరా ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటే ఆ పరమేశ్వరుడే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారనుకుని నేను వీళ్ళకి స్వామిమాల వేస్తాను అని అనుకుంటూ అలాగేనని వాళ్ళకి స్వామిమాల వేసేసి కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకోండి బాబు అని వాళ్ళని పంపించేస్తాడు. అలా ఆంజనేయ స్వామి మాల బట్టలు వేసుకుని ముడుపు మోసుకుంటూ లక్కీ జున్ను వెళ్తూ ఉంటారు. ఇప్పుడేమో ఆవిడ అక్కడికి వచ్చి అరే పిల్లలు ఏమైపోయారు అని వెతుకుతూ ఉంటుంది. ఇంకోవైపు లక్ష్మి రోడ్లు అందరికీ ఫోటోలు చూపిస్తూ వేటు వెతుకుతూ ఉంటుంది.